ప్రేమ స్వరూపి, మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, మీ బంగారు పాదాలకు సాష్టాంగపడి కోట్ల కొలిదిగా స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. Praise Lord brother, praise Lord sister. చాలామందికి దేవుని స్వరం వినాలని చాలామందికి ఆసక్తి ఉంటుంది. అసలు దేవుడు మనతో మాట్లాడతాడా, అసలు అయినా మనతో ఎందుకు మాట్లాడతాడు అని చాలామంది రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. అసలు దేవుడు మనుషులతో కాకపోతే ఇంకెవరితో మాట్లాడతారండి? ఆయన ఎప్పుడూ మనతో మాట్లాడాలని కోరుకుంటారు. చాలామంది మనుషులకు కూడా ఆయన స్వరం వినాలని కోరుకుంటూ ఉంటారు. అసలు మాట్లాడతారా లేదా? అసలు దేవునితో మాట్లాడే వాళ్ళు అసలు ఉన్నారా లేదా? అసలు ఉంటే అది నిజమా కాదా అనే దాని గురించి ఈరోజు దేవుడు నా ద్వారా మీకు తెలియజేయబోతున్నారు. ఈ వీడియో దేవుని స్వరం వినాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియో చివరి వరకు పూర్తిగా మిస్ అవ్వకుండా చూడండి. నేను నాకు తెలిసిన ఒక చెల్లెమ్మ గురించి చెప్తాను. తన గురించి చెప్తే కానీ మీకు పూర్తిగా అర్థం అవ్వదు. ఎందుకంటే డైరెక్ట్గా లైవ్లో చూసి నేను తెలుసుకుంది, నేర్చుకుంది, నేను చేశాను, అనేక మంది చేశారు, బహుబలంగా వాడబడుతున్నారు, బహుగా ఆశీర్వదించబడ్డారు, చాలా అద్భుత కార్యాలు చూశారనమాట. మీకు చాలాసార్లు చెప్పాను, నేను ఏది నా సొంతంగా నా ఇష్టంగా చెప్పే మాటలు మాత్రం కాదు. అది బాగా అండర్లైన్ చేసుకోండి. దేవుడు చెప్పమన్న మాటలు మాత్రమే నా ద్వారా వస్తాయి అనే దాని కింద అండర్లైన్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ద్వారా దేవుడు ఏమేమైతే మాట్లాడబోతున్నారో, ఏమేమైతే చేయమని చెప్పబోతున్నారో అవన్నీ మీరు వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో 100కి 100% జరుగునుగాక. ఆమేన్. ఒకసారి నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, సమస్యలతో, కష్టాలతో, అప్పులతో బహు బాధపడుతున్నప్పుడు ఒక స్నేహితుడి ద్వారా ఒక చెల్లెమ్మ పరిచయం అయిందనమాట. అప్పుడు అక్కడ ఏంటంటే ఆ ఊళ్ళో ఆ సంఘం అంటే ఒక్కొక్క సంఘం ఒక్కొక్కలా ఉంటుంది. అక్కడున్న సంఘం ఏంటంటే ఎంతసేపు పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టడం అనే సబ్జెక్టు ఎక్కువ. ఎవరైనా దేవుణ్ణి నమ్ముకున్నారనుకోండి, ఆ సంఘంలో ఉన్న స్పెషాలిటీ చెప్తున్నాను. ఎవరైనా సరే దేవుణ్ణి నమ్మి రక్షించబడాలి, బాప్తిజం తీసుకోవాలనుకుంటే ముందు కూర్చోబెట్టి వాళ్ళు పుట్టిన క్షణం మొదలుకొని ఆ క్షణం వరకు వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తాత ముత్తాతలు, పూర్వీకులు మొత్తం పాపాలన్నిటిని ఒప్పుకొని విడిచిపెట్టేదాకా అక్కడే ఉంటారు. 2 రోజులు అవని, 3 రోజులు అవనండి, 4 రోజులు అవనండి, 5 రోజులు అవనండి, ఆ పాస్టర్ గారు కూడా దగ్గర ఉండి చేయించేవారు.
అలాంటి చోట నా ఫ్రెండ్ వెళ్ళారు. ఆ ఫ్రెండ్ చెప్పడం జరిగింది, అదేంటి పాపాలు ఒప్పుకోవడం విడిచిపెట్టడం అండి, బాప్తిసం తీసుకున్నప్పుడే పోతాయి కదా అని చెప్పేసి అనుకునేవాడిని. నేనే కదా, చాలామంది అనుకునేవాళ్ళు, చాలామంది అనుకుంటున్నారు కూడా. అక్కడ జరిగింది నాకు చెప్పింది ఏంటంటే, మా ఫ్రెండ్ వెళ్ళాడు, 3 రోజులు ఉన్నాడు. ఒప్పుకుని విడిచిపెట్టినప్పుడల్లా శరీరంలో నుంచి ఒక దురాత్మ వెళ్ళిపోతుంది, శరీరంలో నుంచి ఒక దురాత్మ వెళ్ళిపోతుంది. అది స్పష్టంగా ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా తెలిసిద్ది అనమాట. అది 100కి 100 పాళ్ళు నిజం, సత్యం. అక్కడ మా ఫ్రెండ్కి 3 రోజులు జరిగింది అయితే అది. సరే, ఇంకా ఆ చెల్లెమ్మ గురించి మీకు చెప్తాను. అసలు ఆ చెల్లెమ్మ ఏం చేసింది, ఎలా చేసింది, ఏంటి అనేది. ఆ చెల్లెమ్మ మొదట అన్యులు, వాళ్ళ కుటుంబంలో మొట్టమొదటిగా రక్షించబడింది తనే. తనకు కూడా ఎన్నో సమస్యలు, కష్టాల నుంచి విడుదల కావాలి అని చెప్పేసి చాలా చోట్ల తిరిగింది. అనుకోకుండా ఈ సంఘానికి వచ్చింది. అక్కడున్న ప్రాసెస్ ప్రకారం, అక్కడున్న పద్ధతి ప్రకారం మొత్తం అన్నీ ఒప్పుకొని విడిచిపెట్టడం మొదలుపెట్టింది. కానీ దేవుడు ఈమెకి ఇచ్చిన మహా గొప్ప కృప ఏంటంటే, ఈమెకి పాపం అంటే ఏంటో తెలియదు, వ్యభిచారం అంటే ఏంటో తెలియదు. అలాంటి ఈమె నెల రోజుల పాటు మోకాళ్ళ మీద, నిలువు మోకాళ్ళ మీద కన్నీళ్లతో 30 రోజులు, రాత్రి 10 గంటలు మొదలుకొని తెల్లవారుజామున 6 గంటల వరకు ప్రతిరోజు ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా ఆ పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టిందండి. ఇంతకీ అసలు తను చేసిన పాపాలు ఏంటి అని అడగరే, ఏమీ తెలియదు అంటున్నారు, అదంటే ఏంటో కూడా తెలియదు అంటున్నారు, ఎలా అసలు ఏం చేసింది ఒప్పుకుందని మీకు డౌట్ రావచ్చు కదా. తను ఎలా మొదలుపెట్టిందంటే, అన్నీ అందరికీ సహజంగా ఉండే చూపుల ద్వారా ఒప్పుకుంది, ఆలోచనల ద్వారా, తలంపుల ద్వారా, హృదయం ద్వారా, శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవయవం ద్వారా ఇలా ఒప్పుకోవడమే. కానీ ఆమె జీవితంలో, అంటే ఆమె పుట్టిన క్షణం మొదలుకొని ఆ క్షణం వరకు ఆమె చేసిన మహా పెద్ద పాపం ఏంటంటే, మనందరం చేసేదే టీవీ చూడటం. టీవీ చూడటం అనే పాపం గురించి కన్నీళ్లతో ఆయన ఎలా దుఃఖపరిచిందో, ఆయన గాయాలను ఏ విధంగా రేపిందో, అయ్యా మీ గాయాలను రేపాను ప్రభా, నన్ను క్షమించండి అని చెప్పి కన్నీళ్లతో, అంటే టీవీలో ఆమె 8 గంటలు 10 గంటలు కంటిన్యూగా కూర్చొని చూసేదనమాట. అందుకనే ఆ పాపాన్ని బాగా లోతుగా ఒప్పుకుంది. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం లోతుగా చేసిన పాపాల నుంచి విడుదల రావాలంటే లోతుగా ఒప్పుకోవాలి. పై పై లోతైన పాపాలు చేసి పై పైన ఒప్పుకుంటే మనకి విడుదల రాదు. ఖచ్చితంగా మీరు ఎలా చేసామో అలా ఒప్పుకోవాలి. అయ్యా ఫలానా ప్రోగ్రామ్ అంటే నాకు ఇష్టం, ఫలానా యాక్టర్ అంటే నాకు ఇష్టం, పలానా యాక్టర్ సినిమా వచ్చిందంటే కాలేజీ ఎగ్గొట్టి మరి చూసేవాడిని, ప్రభువా క్షమించండి. జాబ్ మానేసి మరి, బిజినెస్ మానేసి మరి ఆ సినిమా కోసం కూర్చొని చూసేవాడిని, ఆ సీరియల్ చూసేవాడిని. అంత లోతుగా ఒప్పుకుని, అసలు అలా ఒప్పుకోవాలి అనే విషయం కూడా నాకు తెలియదు అనమాట. దేవుని కృపను బట్టి ఆ చెల్లెమ్మ నాకు ఇచ్చిన మహా పెద్ద గిఫ్ట్ అనమాట. తన అలా 30 రోజుల పాటు నిలువు మోకాళ్ళ మీద కన్నీళ్లతో పశ్చాత్తాపడి భయంకరంగా ఒప్పుకుందనమాట. ఎప్పుడైతే తను చేసిన ప్రతి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టిందో దేవునికి ఆమెకి మధ్య అడ్డు అనేది ఏమీ లేదు, మొత్తం పోయింది. ఇంకా అడ్డు పోయేసరికి ఇంకా ఆటోమేటిక్గా ఏం జరుగుతుందండి, ఆటోమేటిక్గా దేవుని ఆత్మ కలిగి ఉంటుంది. దేవుని ఆత్మ ఆమెలోకి వచ్చేసింది. ఆ సంఘం ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది, కానీ ఈ చెల్లెమ్మకున్నటువంటి కృప అక్కడ ఎవ్వరికీ లేదు. దేవుడు ఏమతో మాట్లాడడం మొదలైంది. అవతల వాళ్ళ జీవితంలో ఏం జరుగుబోతుందో దేవుడు తన ద్వారా చెప్పించేస్తున్నారు. ప్రవచన వరం చేశారు, వరాలతో నింపబడింది. సమస్యల నుంచి, కష్టాల నుంచి, అప్పుల నుంచి ఎవరైనా ఆ సంఘానికి వస్తే ఆ సేవకులు కూడా ఏమని కూర్చోబెట్టి ప్రార్థన చేయించి ఏమ ద్వారా జవాబు చెప్పించేవారు, ఏమ ద్వారా ఆ ఆధారం ఎందుకు విడుదల రావట్లేదు అని చెప్పేసి తెలియజేసేవాళ్ళు. నాకు తెలిసినవి కూడా పిల్లలు 11 సంవత్సరాల నుంచి పిల్లలైన ఒక ఆవిడ వస్తే ఆమెకి ఈ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టే సబ్జెక్ట్ గురించి తెలుసు. అన్నీ ఒప్పుకున్నానమ్మా, అయినా నాకు పిల్లలు లేరు 11 సంవత్సరాల నుంచి అని చెప్పేసి వచ్చారు. వస్తే ఈమె ప్రార్థన చేసి ఒకటే చెప్పింది, మీరు అన్ని పాపాలు ఒప్పుకున్నారు కానీ నాగదోషం అనే పాపం ఒప్పుకోలేదమ్మా అనగానే ఆమె స్టన్ అయిపోయింది. నిజమేనమ్మా, నేను అన్నీ ఒప్పుకున్నాను, అసలు నాకు ఇది మరుగైపోయింది, అసలు నేను మర్చిపోయాను, నిజంగా అమ్మ ఒక్కసారి చేశాను నేను అని చెప్పేసి ఆమె ఒప్పుకోవడం జరిగింది. స్టన్ అయిపోయాను అనమాట. అసలు ఈ రోజులు అలా చెప్పటమేంటి, అసలు ఆమె నమ్మటం ఏంటి? ఆమె ఎప్పుడైతే అంగీకరించింది, నమ్మింది, ఒప్పుకొని విడిచిపెట్టింది, నెల రోజుల్లో ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిందండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్. అసలు నా గుండెల్లో ఆనందం, సంతోషం, అసలు ఆత్మీయలో బహుబలంగా ఆనందిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అలా ఒకటి కాదు రెండు కాదండి, చాలా చాలా ఉన్నాయన్నమాట. అంటే అన్నిటికీ మనం ఏమనుకుంటామంటే అన్నిటికీ ఒకటే ఫార్ములా ఉందనుకుంటాం, అలా ఉన్నదండి. ఇక్కడ కూడా దేవుని కృప ఎలా ఉంటుందంటే, మీరు ఒప్పుకొని విడిచిపెట్టడం ఎప్పుడైతే మొదలు పెడతారో ఆయన కృప చొప్పున, ఆయన ప్రేమ చొప్పున మీరు ఒప్పుకునే దాన్ని బట్టి ఆయన కడిగేస్తూ ఉంటారు. మనం క్లియర్గా రాసుకోవాలి పేపర్ మీద, పెన్ను పేపర్ తీసుకొని, అయ్యా చూపుల ద్వారా ఏ పాపం చేశాను ప్రభు, వ్యభిచారం చేశాను ప్రభు, త్రాగుడు ఎంతమంది మళ్ళీ వ్యభిచారం చేసావు, ఆ లిస్టు ఒక పేపర్లో రాసుకొని ఒకదాని తర్వాత ఒప్పుకొని విడిచిపెడుతూ ఉండాలి. అది కొట్టివేయబడిందా లేదా అనేది దేవుని సూచక క్రియ అడిగితే కళ ద్వారా కానీ, దర్శనం ద్వారా కానీ, వాక్యం ద్వారా కానీ ఏదో రూపంలో మనకి తెలియజేస్తూ ఉంటారు. అవన్నీ ఎప్పుడైతే మనం మనస్ఫూర్తిగా ఒప్పుకొని విడిచిపెడతామో ఆటోమేటిక్గా దేవుని స్వరం వినటం స్పష్టంగా తేటగా మనకి వినబడుతుంది. అదేవిధంగా మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా సరే మనం దేవుణ్ణి అడిగి వెళ్ళాలి, దేవుని అడిగి వెళ్తాం. ఆ చెల్లెమ్మ జీవితం గురించి ఎక్కువగా మీతో పంచుకుంటేనే మీకు బాగా ఇన్స్పిరేషన్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తను బయటికి వెళ్ళాలంటే దేవుణ్ణి అడిగి వెళ్ళేది, ఏ చీర కట్టాలో దేవుణ్ణి అడిగిద్ది. ఒకవేళ ట్రైన్ వెళ్తుంది అనుకోండి, ఏ ట్రైన్ ఎక్కమంటారు, ఎన్నింటికి ట్రైన్ ఎక్కమంటారు, ఇంట్లో నుంచి ఎన్నింటికి బయలుదేరాలి, ఒకవేళ ఇల్లు మారితే ఎన్నింటికి సామాన్లు సదరాలి అనేది కూడా దేవుణ్ణి అడిగి. ఎందుకంటే ఇంకా దేవుని ఆత్మకి దేవుడు ఎప్పుడు దేవునితోనే ఉంటుంది. ఇంకా అందులో అడగకుండా ఉండడానికి పెద్ద ప్రాబ్లం ఏముందండి? మనం ఏమనుకుంటాం, ఇవి కూడా దేవుణ్ణి అడగాల, ఇవి కూడా అడుగుతారా? ఆయన ఇష్టపడతారండి. ఇప్పుడు మనుషులు అనుకోండి, పద్దాగా నన్ను అడుగుతావేంటారా బాబు, వెళ్ళు, నీకు తెలియదేంటి ఆ మాత్రం అని మనం అంటాం. దేవుడు అలా కాదండి, అన్నీ నా మీద ఆధారపడి చేస్తున్నారు నా పిల్లలు, నేను చెప్పకుండా నా పిల్లలు ఏమీ చేయరు అని చెప్పేసి ఆయన ఎంతగానో ఆనందిస్తారండి. ఆయన ఎప్పుడు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నా దగ్గరికి ఎప్పుడు వస్తారు నా పిల్లలు, నాకు ఎప్పుడు దగ్గర అవుతారు నా పిల్లలు అని ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటారండి. మనమే త్రోసిపుచ్చుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. ఇకనైనా మేలుకొని మీరు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా పుట్టిన క్షణం మొదలుకొని ఈ క్షణం వరకు ప్రతి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టండి. మన తల్లిదండ్రులది, మన తాత ముత్తాతలది, పూర్వీకులది, ప్రతి ఒక్కరి పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టాలండి. ఇక్కడ మీకు ఒక ఉదాహరణ చెప్పాలనుకుంటున్నాను. పునాది వేయకుండా బిల్డింగ్ కట్టాలి అనుకోవడం ఎంత మూర్ఖత్వం, ఎంత తెలివి తక్కువతనమో, పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టకుండా మనకి ఆశీర్వాదం రావాలి అనుకోవడం కూడా అంతే తెలివి తక్కువతనం అండి. పునాది వేస్తేనే బిల్డింగ్ ఉంటుంది. పునాది వేయకుండా మనం ఎంతసేపు ఫస్ట్ ఫ్లోర్ గురించి, సెకండ్ ఫ్లోర్ గురించి, థర్డ్ ఫ్లోర్ గురించి అడుగుతూ ఉంటాం. అంటే మనం పాపాల గురించి పాపాలు కడుక్కోకుండా, ఆయనకి మనకు అడ్డులు కడుక్కోకుండా ఎంతసేపు నన్ను ఆశీర్వదించండి, నా అప్పులు తీర్చండి, నాకున్న సమస్యలు తీర్చండి, నాకున్న రోగాన్ని తీర్చండి, మా వాళ్ళని మార్చండి, వాళ్ళని మార్చండి అంటే మీకు 100కి 100% జరగదు. ఎందుకంటే ఫస్ట్ మీరు ఎవరికైనా ఏదైనా చెప్పాలనుకున్నా, మీరు ఇన్స్పైర్ అయ్యింది మీరు ఎవరితోనైనా పంచుకోవాలనుకున్నా ముందు మీరు మారాలి. మీలో ఉన్న మార్పు మీరు చెప్పకుండానే వాళ్ళు దేవుని వైపు తిరుగుతారనమాట. అది దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క మహా గొప్ప కృప అనమాట. అది మనకి ఉచితంగా ఇచ్చిన రక్షణ, ఉచితంగా వచ్చిన వరం. ఆయన ఎప్పుడు మనం ఏమనుకుంటాం, సేవకులకే వరాలు ఉంటాయి, సేవకులకే అన్నీ ఉంటాయి, సేవకులకే దేవుడు చేస్తారు అని చెప్పేసి అలా ఏముండదండి. ఆయన అందరికీ ఇస్తారు. ఎవరైతే పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తారో వాళ్ళకి మాత్రమే దేవుడు దయచేస్తారు. కానీ సేవకులు కాబట్టి సేవకులకి ఇస్తాను, విశ్వాసులు కాబట్టి విశ్వాసులు అలా ఉండదండి. అలా అనుకుంటే నాకు తెలిసిన ఒక విశ్వాసి కూడా సేమ్ ఇదే ఫార్ములా 3 రోజులు ఒప్పుకొని విడిచిపెట్టింది. దేవునికి ఇష్టం లేనివి ఏమైతే చెప్తే ఆమె సరెండర్ అయిపోయింది. ఇష్టం లేని వస్తువులు తీసేయమన్నాం, తీసేశారు. జ్ఞాపకార్థ వస్తువులు తీసేయమని చెప్పాం, తీసేశారు. ఫొటోస్ తీసేయమని చెప్పాం, తీసేసాం. ఆమెకి నెల రోజులను ప్రతి నెల ఎన్నో 25 సంవత్సరాల నుంచి మైగ్రేన్ తలనొప్పి అనేది ఉండేదండి. ఆ మైగ్రేన్ తలనొప్పి ప్రతి తలస్నానం చేసిన ప్రతిసారి వచ్చేసేది, అమావాస్య పౌర్ణమికి వచ్చేసేది. ఆ మైగ్రేన్ తలనొప్పి ఏంటంటే ఆమె విగ్రహారాధన చేసి దేవునిలోకి వచ్చారనమాట. ఫలానా అదే వాళ్ళ దేవుని పేర్లు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు, కానీ అవి వదలవండి. మనం ఎంత నేలల్లో బాప్తీసం తీసుకున్నా రక్షణ పొందినా అది మన దేవుని ఉచితమైన కృప చూపిస్తూ ఉంటారు. మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా, అవమానాలు పడకుండా, ఇబ్బందులు పాలకుండా. అంతకుముందు బాప్తీసం తీసుకోకముందు ఉన్న స్థితి కన్నా దీన్ని కొద్దిగా మెరుగైద్ది. అసలు నిజంగా మనం దేవుని, నిజమైన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాము, మాట్లాడే దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, మన కోసం రక్తం పెట్టిన దేవుణ్ణి, మన కోసం ప్రాణం పెట్టిన దేవుణ్ణి మనం ఆరాధిస్తే మనం ఏ విధంగా ఉండాలో తెలుసా అండి? కోటీశ్వరులు అయిపోవాలి. ఈ పాటికే కోటీశ్వరులు అయిపోయి మన ద్వారా ఈ ప్రపంచం మారిపోయి కూడా చాలా సంవత్సరాలు అవ్వాలి. ఫస్ట్ మీరు పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టండి, పరిశుద్ధంగా జీవించండి, పవిత్రంగా జీవించండి. ఈ భూమి మీద మీరు చనిపోయే చివరి క్షణం వరకు గుండెల నిండా నిజమైన ఆనందాన్ని, సంతోషాన్ని చూస్తారు. సమస్యల నుంచి, కష్టాల నుంచి, అప్పుల నుంచి మహా గొప్ప దేవుడు విడుదలిస్తారు, ఆశీర్వదించబడతారు. మీరు ఒక్కళ్ళు మాత్రమే కాకుండా మీ ఇంట్లో వాళ్ళ సమస్త నిన్ను ఒక్కళ్ళని బట్టి, నీ ఒక్కడిని బట్టి, నీ ఒక్క ఆమెను బట్టి, నీ ఒక్కదాన్ని బట్టి నీ కుటుంబం మారిద్ది, నీ బంధువులు మారుతారు, నీ స్నేహితులు మారుతారు, నీ సమాజంలో ఉన్న అనేక మంది నీకు తెలిసిన వాళ్ళు మారుతారు. నువ్వు గొప్ప సాక్షిగా వాడబడతావు కేవలం నువ్వు ఒక్కడివి ఒప్పుకోవటం వల్ల. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పిన చెల్లెమ్మ విషయంలో కూడా ఆ ఒక్కతి మారటం వల్ల వాళ్ళ భర్త మారిపోయాడు, వాళ్ళ కుటుంబ సభ్యులు మారిపోయారు, వాళ్ళందరూ అన్యులండి. తిను ప్రార్థన చేస్తుంటే వాళ్ళు పట్టించుకునేవాళ్ళు కాదు, తిట్టేవాళ్ళు, బాధలు పెట్టేవాళ్ళు, నిందలు పెట్టేవాళ్ళు, వెళ్ళకుండా ఉండటానికి ట్రై చేసేవాళ్ళు, అవమానించేవాళ్ళు, నిందలు వేసేవాళ్ళు. ఎన్ని చేసినా ఏం చేసినా ఆమె మాత్రం ఆగలేదండి. రహస్యంగా ప్రార్థన చేయడం మొదలుపెట్టేది, ఆ తర్వాత బలపరచబడేది.
ఎలాగైనా సరే నా వాళ్ళని మార్చుకోవాలి, ఎలాగైనా సరే నేను దగ్గర అవ్వాలి, నేను దేవుని పని చేయాలి, అనేక మందికి నేను ఉపయోగపడిన గొప్ప సాక్షిగా నిలబడాలి అనే ఆమెకున్నటువంటి ఆ ఆసక్తి దేవుడి దగ్గర అయిపోయిందండి. ఆమె ఎప్పుడైతే దేవుడి దగ్గర అయిపోయిందో ఆమెలో ఉన్న మార్పు ఆమె కన్నా ఎదుటి వాళ్ళకే తెలిసిద్దండి. మనమైనా అంతే, మనం మారామా లేదా అనేది మనం చెప్పక్కర్లా, మనకు తెలియక్కర్లా, మనకు కూడా పెద్దగా తెలియదు. నిజం చెప్పాలంటే నిజంగానే మనకు తెలియదు మారినట్టు. అవతల వ్యక్తి సాక్ష్యం ఇస్తాడు, అవతల వ్యక్తి నీలో ఉన్న మార్పు గుర్తించి నీ గురించి చెప్తాడు. అది నిజమైన మార్పు. ముందు మనకు మారు మనస్సు, మన ఆలోచనలు మారిపోవాలి, మన తలంపులు మారిపోవాలి, మన మాట తీరు మారిపోవాలి, మన ప్రవర్తన మారిపోవాలి, మనలో ఉన్న రాతి హృదయం పోవాలి, మాంసపు హృదయం ఉండాలి. ఎప్పుడు మోకరించినా సరే కన్నీళ్లతో ప్రార్థన చేసుకోవాలంటే మన ఆ చెల్లెమ్మ అయితే ఎప్పుడు కన్నీటితో ప్రార్థన చేసిద్ది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి తనకి వచ్చి ప్రార్థన చేయించుకుంటారండి. అంత బహుబలంగా వాడబడుతుంది ప్రస్తుతం. తన పేరు చెప్పడానికి అయితే దేవుని పర్మిషన్ అవ్వలేదు కాబట్టి చెప్పట్లేదు. తన గురించి వ్యక్తిగత విషయాల గురించి నేనేమీ సంబోధించట్లేదు. తనైతే కని విని ఎరిగిన ఊహించని విధంగా బహుబలంగా వాడబడుతుంది. తన వయసు 25 సంవత్సరాలు మాత్రమే, కానీ 50 సంవత్సరాల వయసు ఉన్నవాళ్ళు, 25 సంవత్సరాలు సేవ అనుభవం ఉన్నోళ్ళు ఆమె దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకుంటారండి. ఎందుకంటే దేవుడు ఆమెని అంతగా ఆశీర్వదించారు, ఆత్మీయ స్థితిలో ఐశ్వర్యవంతురాలుగా చేశారు, వరాలతో నింపబడిన ఆమె చేసిందేం లేదండి. ఏది కావాలన్నా దేవుణ్ణి అడిగేది, వాళ్ళ భర్తను అడగదు, వాళ్ళ కుటుంబ సభ్యులను అడగదు, ఎవరిని ఏమి అడగదు. ఆమె ఒకటే, తినటానికి ఏదైనా కావాలన్నా, ఇంట్లో వస్తువు కావాలన్నా దేవుణ్ణి అడిగిద్ది. దేవుడు ఎవరి ద్వారా అయితే చేయించాలనుకుంటారో వాళ్ళకి ఆ ప్రేరేపణ కలిగించి వాళ్ళ ద్వారా చేయటమే కానీ, ఆమె దేవుణ్ణి నమ్ముకొని క్షణం మొదలుకొని ఈ క్షణం వరకు నోరు తెరచి ఇది కావాలి అని ఎవ్వరిని అడగలేదండి. నేను కూడా తనతో ట్రావెల్ చేయడం జరిగింది. తన ద్వారా నేను ఎన్నో నేర్చుకున్నాను. దేవుడు తన ద్వారా నాకు ఎన్నో నేర్పించారు. నేను ఎన్నో ఇన్స్పిరేషన్ అయ్యాను. తనంటే నాకు చాలా ఇష్టం. అది వేరే సబ్జెక్టు, తర్వాత దేవుని చిత్తం అయితే దాని గురించి చెప్తానండి. ఈరోజు మాత్రం మీరు దయచేసి మీరు ఎదగాలండి. మీకున్న సమస్యల నుంచి, కష్టాల నుంచి, అప్పుల నుంచి విడుదల రావాలి అని ప్రపంచాన్ని పరిపాలిస్తున్న మన యేసు ప్రభు వారు కోరుకుంటున్నారండి. మన కోసం రక్తం కాచిన మన యేసయ్య కోరుకుంటున్నారండి. మీరందరూ మార్పు చెందాలి, ఆయనకి దగ్గర అవ్వాలని ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి. మీరు ఎప్పుడు నా వైపు తిరుగుతారు, ఎప్పుడు ఆశీర్వదించబడతారు, ఎప్పుడు పరలోక రాజ్యానికి వెళ్ళే మార్గంలోకి వస్తారని ఎదురు చూస్తూ ఉన్నారండి. మనం ఈ పనులు చేయడం వల్ల భూమి మీద మనం ఎంతో ఆనందంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, ఆశీర్వదించబడి ఉంటాం. అదేవిధంగా మనం చనిపోయిన తర్వాత కూడా పరలోకానికి 100కి 100 సార్లు వెళ్తాం. అది వెళ్తామో లేదో కూడా దేవుడు మనకు ముందే చూపించేస్తారు. నిజం చెప్తున్నానండి, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, ఎన్నో లైవ్లో చూసేవాళ్ళం.
ఒక ఆవిడైతే ప్రార్థన చేస్తే అనేక మందికి స్వస్థత వచ్చేది. ఆమె ప్రార్థన చేస్తే అవతల వాళ్ళకి నీకు జాబ్ వచ్చిద్దా లేదా అని చెప్పేసి అలా ఈమె ద్వారా అనేక మంది నేర్చుకున్నారు. నేర్చుకోవడమే కాకుండా చెప్పింది చెప్పినట్లుగా చేశారు. చేయటం వల్ల బహుబలంగా అందరూ చాలామంది ఆశీర్వదించబడ్డారు, ఆత్మీయంగా ఎదిగారు. వాళ్ళ ఆనందానికి అవధుల్లేమన్నమాట. అలాగే నా జీవితంలో కూడా జరిగింది, నాకు సంబంధించిన వాళ్ళు చాలామంది జీవితాల్లో జరిగింది. దేవుడు నా ద్వారా ఈ ఆడియో ద్వారా ఎంతమందితో అయితే మాట్లాడుతున్నారో ఈ క్షణమే వాళ్ళందరికీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టే మనస్సు వచ్చును కాక, దేవుడు వాళ్ళకి మనస్ఫూర్తిగా దయచేయునుగాక, మనస్ఫూర్తిగా ఒప్పుకోవటానికి దేవుడు కృప చూపునుగాక. వాళ్ళకున్న సమస్యల నుంచి, కష్టాల నుంచి, భారాలు అవన్నీ గుర్తు తెచ్చుకుని గుండె బద్దలైపోయేలాగా దేవుణ్ణి మనం ఎంత దుఃఖపెట్టామో, బాధ పెట్టామో, ఆయన గాయాలను ఎంతగా రేపామో, ఇన్ని సంవత్సరాలు రక్షణ పొందైనా సరే మన ఇష్టారాజ్యంగా ఎంత నడుచుకున్నామో, బాప్తీసం తీసుకున్నాం అనే భయం లేకుండా లెక్కలేనితనంగా నిర్లక్ష్యంగా నడుచుకున్నాం, అవన్నీ గుర్తు తెచ్చుకొని, ఆయన ఎంతగా బాధ పెట్టాం గుర్తు తెచ్చుకొని గుండె హృదయ లోతులో నుంచి కన్నీళ్లతో ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుడు మీ అందరికీ అట్లాంటి ప్రార్థన చేయటానికి కృప చూపించునుగాక. అలా చేసే మనసు ప్రతి ఒక్కరికి దయచేయును కాక. ఎవరైతే మనస్ఫూర్తిగా ఇష్టపడి ఆ పని చేస్తారో వాళ్ళందరికీ 100కి 100% వాళ్ళందరి జీవితాల్లో జరుగునుగాక. ప్రతి ఒక్కరితో దేవునితోనూ మాట్లాడే అనుభవంలోకి వెళ్ళునుగాక. అనుకున్న సమస్యల నుంచి, కష్టాల నుంచి, అప్పుల నుంచి మహా గొప్ప విడుదల వచ్చునుగాక. ఎవరైతే రోగాలతో, వ్యాధులతో బాధపడుతున్నారో ఈ క్షణమే నజరేయుడగు యేసు క్రీస్తు నామములో వాళ్ళందరికీ మహా గొప్ప విడుదల వచ్చునుగాక. ఎంతమంది అయితే మీరు మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నారో అవన్నీ జరుగునుగాక. అదేవిధంగా ఎంతసేపు మీరు ఇష్టపడి దేవుడు నా ద్వారా పలికించిన మాటలు మీరు విన్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా వందనాలు తెలియచేస్తూ మరిన్ని మెసేజెస్, మరిన్ని వీడియోలు ఇంకా మీతో పంచుకోవడానికి కృప చూపించమని దేవుని దగ్గర ప్రార్థన చేయండి. మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు నా ద్వారా చేయించే ప్రతి వీడియో మీకు మీ మెయిల్కి వస్తుంది. నచ్చితే అనేక మందికి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల అనేక మందికి మీకు తెలియకుండానే బలపరిచిన వాళ్ళు అవుతారు. ఒక రకంగా దేవుని పరిచయం చేసిన వాళ్ళు అవుతారు. ఇది మీకు ఆశీర్వాదకరమే కానీ వేరేది ఏది కాదు. ఈ చిన్ని మెసేజ్ దేవుడు దీవించునుగాక. ఆమేన్.